ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు B R S working president K T R. Phone tapping వ్యవహారంలో కొండా సురేఖ తనపై తప్పుడు ఆరోపణలు చేశారని కేటీఆర్ మండిపడుతున్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సీరియస్ అయ్యారు కేటీఆర్. మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, కేకే మహేందర్ రెడ్డిలకు లీగల్ నోటీసులు పంపిస్తానని నిన్ననే ట్వీట్ చేశారు. తప్పుడు ఆరోపణలపై తనకు క్షమాపణలు చెప్పాలని, లేదంటే చట్టపరంగా తీసుకునే చర్యలను ఎదుర్కోవాలన్నారు. తాజాగా కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు. లీగల్ నోటీసులపై కొండా సురేఖ ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
అధికారంలో ఉన్న మాకు తెలుసు, మరి ప్రజల సొమ్మునంతా దుర్వినియోగం చేసి ఈరోజు మీరు కోట్లు దండుకొని ఒక పక్క నీ బిడ్డ లిక్కర్ స్కామ్లో మరి వంద కోట్ల కోసం జైల్లోకి పోయింది, నీ కొడుకేమో ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఈరోజు ఎంతోమంది హీరోయిన్లు అటువంటి వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసి కొంతమంది అధికారులను ఈరోజు బలి చేసి వాళ్ళను వాళ్ళ ఉద్యోగాలు పోయి జైళ్ళలోకి పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు. మరొక పక్క కాళేశ్వరం మేడిగడ్డ గట్టి మరి మీరు మొత్తానికి కాళేశ్వరాన్ని మేడిగడ్డను కూడా ఈరోజు కూల్చాలా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మీరు వదిలిపెట్టిపోవడం అనేది చాలా బాధాకరం. అధికారంలో ఉన్న మాకు తెలుసు, మరి ప్రజల సొమ్మునంతా దుర్వినియోగం చేసి.
రైట్, దీనిపై కేటీఆర్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు రేవంత్ రెడ్డి గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు, డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు, ఏముందో విషయం ఎవడికి తెలియదు. పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు వెళ్ళి మీకు లీకులు వస్తాయి. ఈయన లీకు వీరుడు. మరి ఈ లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు. ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్గానే చూసుకుంటాం. తాట తీస్తామంటే మళ్ళీ మీరు ఇదే యూట్యూబ్లో తమ్మునీళ్ళు పెట్టి తాట తీస్తామన్నాడు, ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడకూరి. అదే వినండి వినండి వినండి, తొందరపడకండి. తప్పకుండా లీగల్గానే ఎదుర్కొంటాం, న్యాయపరంగానే ఎదుర్కొంటాం. మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని
మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, కేటీఆర్ కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపించినట్లుగా తెలుస్తుంది. దీనిపై సురేఖ కూడా స్పందించినట్లుగా సమాచారం అందుతుంది. డీటెయిల్స్ ఏంటి?
బీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే లీగల్ నోటీసులు ఇచ్చారు. ఆయన మీద కామెంట్ చేస్తున్నటువంటి, ఆయన మీద ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళకి లీగల్ నోటీసులు ఇచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఆ మంత్రి కొండా సురేఖకు తో పాటుగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డితో పాటుగా మరి కొంతమంది ఆ నాయకులు, అంటే కాంగ్రెస్ నాయకులు, ఆయన మీద సిరిసిల్ల నుంచి పోటీ చేసినటువంటి కేకే మహేందర్ రెడ్డి కూడా నోటీసులు ఇచ్చారు. వీరితో పాటు కొన్ని ఛానల్స్ అంటే యూట్యూబ్ ఛానల్స్ కి, మీడియా సంస్థలకు కూడా లీగల్ నోటీసులు పంపించారు. ప్రధానంగా గత వారం రోజులుగా కేటీఆర్ మీద చేస్తున్నటువంటి ఆరోపణలకి ఆరోపణలు ఖచ్చితంగా ప్రూవ్ చేయాలి, లేకుంటే పరువు నష్టం దావా వేస్తానని చెప్తూ కూడా కేటీఆర్ హెచ్చరించారు. ఆ చెప్పినటువంటి విధంగానే పరువు నష్టం కోసం సంబంధించి ఇప్పుడు లీగల్ నోటీసులు కూడా పంపించారు. ట్యాపింగ్ వ్యవహారాలు ముఖ్యంగా ప్రధానంగా ప్రస్తుతం ఏదైతే ఇష్యూ కొనసాగుతుందో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆయన ఆ లేకున్నప్పుడు కూడా ఆయనకు ఎలాంటి సంబంధం లేకున్నా తన పేరును ప్రస్తావిస్తున్నారు. అందుకోసమే ఆ నేను లీగల్ నోటీసులు ఇస్తున్నాను, అవాస్తవమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాను అని చెప్పి కూడా కేటీఆర్ చెప్తున్నారు. ఈరోజు ఉదయం తెలంగాణ భవన్ లో మీడియా సమావేశంలో కూడా మాట్లాడారు. దీనికి సంబంధించి లీగల్ నోటీసులు కూడా పంపిస్తాం అని చెప్పినటువంటి విధంగానే లీగల్ నోటీసులు పంపించారు. అయితే ట్యాపింగ్ కు సంబంధించి ఏమాత్రం సంబంధం లేకపోయినా తన పేరుని కుట్రపూరితంగా ప్రస్తావిస్తున్నారని కేటీఆర్ చెప్తున్నారు. తన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడుతున్న వీళ్ళందరిపైన కూడా న్యాయపరమైన చర్యలు తీసుకున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు. వాళ్ళతో పాటు అంటే ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం పేరుని ప్రస్తావిస్తూ ఈ విధంగా ప్రచారం చేస్తున్నటువంటి దానికోసమే తాను ఆ లీగల్ నోటీసులు పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం చెప్పినటువంటి విధంగానే నలుగురికి మంత్రి కొండా సురేఖతో పాటుగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా ఆ కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ సిరిసిల్ల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి కూడా ఆయన లీగల్ నోటీసులు పంపించారు.
Right Satish, thanks for.